నమస్తే గురుగారు.
సంశయం మమ్మ సత్యశేషణమయ్యప్ప.
గురుగారు, మనకి ఈ మంత్ మనకి ఇప్పుడు వచ్చే ఆదివారం 27 తారీఖు ఆదివారం అమావాస్య. చాలా వరకు చాలా డేంజర్ అంటారు. ఆ రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి? చాలామంది బయటికి వెళ్ళొద్దు అంటారు.
ఓకే మా చెప్పుకున్నాం దానికోసం కూడా అన్నీ కూడా. ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకొని మా స్వామివారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని, BRK ప్రేక్షకులు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి.
తప్పకుండా.
ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామదేవాయ నమో నమః. ఆదివారం అమావాస్య, పౌర్ణమి, అమావాస్య, అష్టమి ఇవన్నీ వస్తూ ఉంటున్నాయి. ఒక్కొక్క సిస్టమ్ ఉంటాయి. కాకపోతే ప్రత్యేకంగా ఆదివారం అమావాస్య రావడం ప్రత్యేకంగా డేగా గుర్తిస్తారు అన్నమాట. 360 డిగ్రీస్లలో అమావాస్య నుంచి స్టార్ట్ అవుతుంది. అష్టమి వరకు 90 డిగ్రీస్, అష్టమి నుంచి పౌర్ణమికి 180 డిగ్రీస్, మళ్ళా పౌర్ణమి నుంచి అష్టమికి 270, మళ్ళీ 90 డిగ్రీస్ 270 డిగ్రీస్, అక్కడికి అమావాస్య 90 డిగ్రీస్, మొత్తం 360 డిగ్రీస్ వస్తాయి అన్నమాట. అంటే ఇవన్నీ ఒక బాక్స్ లెక్క టర్నింగ్ టైమ్స్ అనమాట. ఎంత స్పీడ్గా మనం స్ట్రైట్గా పోవచ్చు, టర్నింగ్ టైంలో స్లోగా జరగాలి. ఆ సమయంలో చిన్న జాగ్రత్త ఉండాలని చెప్తుంటారు అన్నమాట. సరే, భగవంతుడు మనకు కలియుగంలో మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్నో రకాల రెమెడీస్ ఇచ్చారు. అందులో ఎన్ని ఇచ్చారు? 1,38,00,000 రెమెడీస్ ఇచ్చారు మనకు శ్రీకృష్ణ భగవంతుడు.
ఒకసారి మళ్ళీ చెప్పండి గురుగారు.
1,38,00,000 రెమెడీస్ ఇచ్చారు మనకు భగవంతుడు.
వా.
ఎన్నో రకాల, అంటే మనకు జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళే కలియుగంలో ఎన్నో రకాల బాధలు ఉంటాయి. ఒక్కొక్క బాధకు ఎన్నో వేల రెమెడీస్ ఇచ్చాడు. అందులో చేస్తూ చేస్తూ మనం ముందుకెళ్ళాలి. భగవంతుడు పక్కకున్నా సరే కొన్ని రెమెడీస్ పాటిస్తేనే విజయం సాధించే వీలవుతుంది. మహాభారత యుద్ధంలో అర్జునుడి దగ్గర ఎన్నో రకాల పూజ ద్వారా ఎన్నో రకాల అస్త్రాలు సంపాదించుకున్నాడు. భగవంతుడు పక్కకే ఉన్నాడు కదా, ఆయన చేత మన చేతితో చేయించి మన చేతితో సంపాదించి మన రాజ్యాన్ని గెలిచేటట్టు చేస్తామన్నమాట.
అవును,
భగవంతుడు పక్కకుండే మనకు చెప్తూ చేయిస్తానమాట.
అది మనం గ్రహించాలి.
గ్రహించాలి, భగవంతుడు మన పక్కకుండే చేయిస్తుంటాం. రెమెడీస్ అంటే ఏంటిది? బాణాలు వేసాడో అవన్నీ రెమెడీస్ అన్నమాట. సాధించుకున్నాడు అనమాట. ఒకటి రెండు వేసినంత మాత్రాన్ని యుద్ధం రాలేదు, గెలవలేదు. కొన్ని వేలు వేసిన గెలిచాడు అనమాట. ఎన్నో రకాల పూజలు చేసి మనకు అస్త్రాలు సంపాదించుకున్నాడు. బ్రహ్మాస్త్రం అని, రామాస్త్రం అని, పరశురామాస్త్రం అని, శివ, ఎన్నో రకాల అస్త్రాలు సంపాదించుకున్నాడు. తద్వారానే విద్యను గెలిచాడు అనమాట. అంటే మనం కూడా కలియుగ ధర్మంలో ఎన్నో రకాల రెమెడీస్ చేస్తే కానీ మన జీవనాధారం, మన కోరుకున్న కోరికలు తీరుస్తూ ముందుకెళ్ళాలి. మనకి ఎన్నో రకాల డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం పరంగా ఎన్నో రకాల కోరికలు ఉంటాయి, మనం ముందుకెళ్తాం. సరే, ఇదన్నీ ఆదివారం అమావాస్య గురించి చెప్పుకున్నాం. ఆదివారం అమావాస్య రోజు మనకు ఇంట్లో నెగిటివ్ ఫోర్స్ ఉన్నా, భూత భేద పిశాచ శాకిని డాకిని ఏవైనా చెడు ప్రయోగాలు జరిగినా, నకారాత్మక శక్తులతో బాధపడుతున్నా, ఇంట్లో దిష్టి దోషం ఉన్నా కూడా అవన్నీ ఆ రోజు తీర్చుకునే ప్రత్యేకమైన రోజు అనమాట. దాన్ని ఎలా తీర్చుకోవాలో ఏం చేయాలో చెప్పుకున్నాం మనం. మనకు తెలిసిన మన వాళ్ళు ఎవరైనా అనుకున్నాం, మన మన శత్రువులు అనుకున్నాం, మంచి వాళ్ళందరూ కూడా, అందరూ మానవులందరూ మంచి వాళ్ళు, కొంచెం ఈగో ఫీల్తో శత్రువుగా మారుతారు వాళ్ళు. మన ఎదుగుదల చూడలేక, మనల్ని చూడలేక, మన సిస్టమ్ చూడలేక వాళ్ళు మనకేదో వాళ్ళతో ఏమేమి జరుగుతుందో అవన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
డెఫినెట్గా
ఇందులో ఏంటంటే బయట వచ్చి గొడవ పడడం బయటి గొడవ, ఇన్నర్ ఫైట్స్ అని ఉంటాయి.
విషయం.
ఇన్నర్ ఫైట్స్ ఏంటంటే తెలుసో తెలియక లోపల మంత్రప్రయోగంతో చేయడం, వాడిని నాశనం చేయడము, వాడిని ఇది చేయడము, ఒక మంచి స్థాయికి వెళ్ళే టైంలో కింద పడడానికి ప్రయత్నం చేస్తుంటారు. మంచి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఏదో విధంగా మనకు ట్రబుల్ ఇచ్చే అవకాశం చేస్తుంటారు. ఏదో ప్రయోగం నగర నెగిటివ్ ఫోర్స్ తోటి. ఆ సమయంలో సరే మనకు చేసేసి అనుకున్నాం, ఉన్నదనుకున్నాం, ఇంట్లో అనారోగ్య, దీనివల్ల ఏమవుతుంది, చేస్తున్న జాబ్ పోవచ్చు, డబ్బు పరంగా ప్రాబ్లం రావచ్చు, అనారోగ్యపరంగా ప్రాబ్లం రావచ్చు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ మూతపడవచ్చు, షాపులు మూతపడవచ్చు, మనం ఎందుకు మనలో చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ దూరం కావచ్చు, అంత నెగిటివ్ ఫోర్స్ అది జరుగుతుంది అన్నమాట.
అంత దారుణం ఉంటుందా?
సరే ఇవన్నీ వచ్చేసినాయి మనకు, అందుంచి ఇలాంటి రాక్షసులు అందరూ మనలోనే ఉంటారని, ఇలా ఉంటారు బాగుంటారు అనే విధాలుగా మనకి ఇచ్చి పెట్టేసారు అన్నమాట. సరే ఆ విధంగా వచ్చేసింది అనుకున్నాం. ఇంతకుముందు నుంచి మనం దాన్ని బాధపడుతున్నాం, మనం ఉన్నాం. కాకపోతే ఇలాంటి రోజు మనకు వచ్చినప్పుడు అలాంటి ఒక క్రియ ద్వారా అవన్నీ దూరం పెట్టుకోవచ్చు. ఇప్పుడు సరే కూడా గురువులను సంప్రదించి కొన్ని డబ్బులు పోగొట్టుకునే బదులు ఇలాంటి స్పెషల్ డే రోజు మన కేరళ పద్ధతిలో ఒక చిన్న రెమెడీ చెప్తాను, అది చేసేసారంటే హ్యాపీగా మనలో నెగిటివ్ ఫోర్స్ అంతా పారిపోయి ఏదో చెడు చేసే వాళ్ళందరూ నోరు మూసేంత పని అవుతుంది అన్నమాట. ఆ విధంగా ఏం లేదు, ఆ రోజు ఏదైతే మనం ఆదివారం రోజు అనుకున్నాం, కాకపోతే 4 days 3 nights before చేయాలి.
ఓకే.
ఇప్పుడు అనుకోండి, ఇప్పుడు ఈ
ఆదివారం కాబట్టి అమావాస్య మనకు గురువారం రోజు చేసుకోవాలంటారా?
గురువారం రోజు చేయాలి, కరెక్టే మీరు అన్నది. ఎందుకంటే 27 అప్పుడు 26 శనివారం, 25 శుక్రవారం, 24 గురువారం.
గురువారం.
గురువారం రోజు సాయంత్రం టైంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత చేయాలి.
ఓకే.
ఈ తంత్ర విద్య ఐటమ్స్ అన్నీ సూర్యుడు అస్తమించిన తర్వాత చేయాలి, చంద్రుడు చీకటి సమయంలో.
ఓకే.
దీన్ని ఏంటంటే మనం ఒక స్క్వేర్గా ఉన్న 4 మూలలు కరెక్ట్ స్క్వేర్ ఉన్న 8 ఎంత దూరం ఎంత మీటర్ ఉన్నా పర్లే, దానికి ఒక నల్ల బట్ట తీసుకుంటాం మనం, black colour cloth. Black colour cloth తీసుకుంటాం. దాంట్లో మనం రెండు చేతులతో ఉన్న ఒక దోషుడు అనుకున్నాం మనం, దోషుడు అంటారు కదా ఇక్కడ, ఆ రెండు దోషులు ఉన్న చేతులతో ఉన్న దాని నిండా పల్లేరు కాయలని ఉంటాయి మనకు, ముళ్ళు ముళ్ళు కాయలు ఉంటాయి పొలాల గట్ల మీద అక్కడిక్కడ పెరుగుతుంటాయి చిన్నగా పల్లేరు కాయలు ఉంటాయి.
అవును. ఓకే.
ఆ పల్లేరు కాయలు ఉంటాయి కదా, ఆ పల్లేరు కాయలు సేకరించడం, లేదంటే మనకు షాపులలో దొరికిపోతాయి ఈ మధ్యలో ఎక్కడైనా దొరికిపోతున్నాయి. అది కాకుండా కూడా మా త్రిబుల్ ఎస్ అదృష్ట దైవిక వస్తువులు షాప్ ఉంటుంది మాది, కేరళ ఐటమ్స్ అన్నీ 1,38,00,000 ఐటమ్స్ ఉంటాయి అందులో మొత్తం కూడా అన్ని రకాల ఐటమ్స్ మీరు మా నంబర్ స్క్రోలింగ్ అవుతే ఆ నెంబర్ కాల్ చేసి మీకు కావాలంటే పంపించేస్తారు.
ఓకే.
అయితే అందులో ఒక రెండు చేతుల నిండా ఉన్న పల్లేరుకాయలు తీసుకోవడము, మనం ఆ క్లాత్లు వేసేయాలి రెండు చేతుల నిండా, బ్లాక్ కలర్ నల్ల బట్టలు వేసేసిన తర్వాత అందులో ఒక కొబ్బరికాయ, పీచు తీయని కొబ్బరికాయ పెట్టాలి.
నల్లని క్లాత్లో. ఓకే.
పీచు తీయని కొబ్బరికాయ పెట్టేసి 4 నిమ్మకాయలు పెట్టాలి. 4 నిమ్మకాయలు పెట్టేసి దాన్ని మూట కొంచెం పసుపు కుంకుమ వేసి మూట కట్టాలి. ఏదైనా పసుపు కుంకుమ వేస్తేనే యాక్టివేట్ అవుతుంది, ఇది కూడా పసుపు కుంకుమ లేని యాక్టివేట్ కాదు. ఎంత పెద్ద విగ్రహాలు ఏదైనా కూడా పెట్టుకోవచ్చు ఇంట్లో, ఏదైతే కుంకుమ బొట్టు పెడితే అప్పుడు యాక్టివేట్ అవుతుంది, అప్పటిదాకా యాక్టివేట్ కావు ఏమైనా కూడా.
అప్పుడు యాక్టివేట్ చేసింది. అది అయిపోయిన తర్వాత మనం ఏం చేసాం, దాన్ని ఒక మూటగా కట్టేసి ఇంట్లో ఒక నైరుతి మూలలో పెట్టాం మనం. ఇంట్లో ఒక నైరుతి మూలలో ఏ రోజు గురువారం రోజు రెడీ, గురువారం రోజు సాయంత్రం రెడీ చేసి పెట్టాం. గురువారం రాత్రి, శుక్రవారం రాత్రి, శనివారం రాత్రి 3 రాత్రులు నిద్ర అయిపోయిన తర్వాత ఇంట్లో మొత్తం నెగిటివ్ ఫోర్స్ మొత్తం తీసేసుకుంటుంది. అది మంత్ర జపాలు ఏవేవి చేసామో తీసేసుకున్న తర్వాత ఆ రోజు మనం ఆదివారం రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత సూర్యచంద్రుడు ఉన్న రోజు, సూర్యచంద్రుడు లేని సమయంలో ఆదివారం అమావాస్య రోజు.
అవును.
అంటే పొద్దున్న సూర్యుడు ఉంటాడు, 7 గంటల తర్వాత సూర్యుడు ఉంటాడు. ఆ రోజు చంద్రుడు కనపడడు కాబట్టి సూర్యచంద్రుడు లేని సమయంలో చేసే ప్రయోగం అనమాట. ఆ రోజు ఏదైతే మూట కట్టి పెట్టాం కదా అది మనం తీసుకుంటాము. అన్ని ఇంటిలో మొత్తం 4 మూలల 4 దిక్కుల యాంటీ క్లాక్ 7 7 టైమ్స్ తిప్పేస్తాం దాన్ని. 7 7 టైమ్స్ తిప్పేసి ఇంటి బయటికి తీసుకెళ్ళి దాన్ని కాల్ చేస్తాం.
ఓకే.
నేను ఒక దగ్గర పేపర్లు వేసేస్తారు, కట్టెలు వీడి కలుస్తుంది, కాల్ చేయాలి. కాల్ చేస్తే ఇంట్లో ఉన్న చెడు మొత్తం అగ్నికి ఆహుతి చేయాలి. ఈ వాటర్లో వేయకూడదు, ఇక్కడ బయట పడేయకూడదు, మళ్ళీ యాక్టివేట్ అవుతుంది మళ్ళీ.
ఓకే.
మీకు ఆ కాల్చే అవకాశం ఉంటేనే రెమెడీ చేయండి, లేకపోతే చేయకండి.
ఓకే.
అలాంటివి కాల్చే అవకాశం ఉంది, మేము సిటీలో అపార్ట్మెంట్స్లో ఉన్నాం, మేము కాల్చేయలేమంటే 100 కిలోమీటర్లైనా పోయి కాల్చండి. మన మీద కర్మ పోవాలంటే ఏదైనా కష్టపడాలి, రొటీన్ పోదు కదా ఏదైనా కూడా.
అవును.
అలా అవకాశం ఉన్న కాల్చే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం చేయండి, లేకపోతే నా రెమెడీస్ ఎన్నో చేయండి. అది అమావాస్యలో చేసి ఆ చేయడం వల్ల ఇంట్లో మొత్తం నెగిటివ్ ఫోర్స్ వెళ్ళిపోతుంది. ఇల్లు మొత్తం ఒక చిన్న వాటర్లో గంగాజలం పోసేసి ఇల్లు మొత్తం చల్లేసేయండి, ఇంట్లో మొత్తం చల్లేసేయండి. తర్వాత ఫ్లోర్ తుడిచేటప్పుడు కొంచెం సైంధవలో ఉన్న ఉప్పు, పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది అది వాటర్లో వేసి కలిపేసి ఇల్లంతా తుడిచేసి ధూపం ఏదైనా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసేసారంటే ఇల్లు మొత్తం ఒక అద్దం తుడిచినట్టు ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. హ్యాపీగా ఉంటుంది, అద్దం చూసినట్టు ఫ్రెష్గా అవుతుంది, చెడంతా వెళ్ళిపోతుంది. ఆ దినం నుంచి మీలో చెడు అంతా వెళ్ళిపోయి మీరు సక్సెస్ఫుల్గా ఏదైనా సాధించే అవకాశాలు వస్తాయి అన్నమాట. మళ్ళీ స్టార్టింగ్.
ఓకే. Thank you గురువుగారు, ఇంత మంచి పరిహారం చెప్పినందుకు. సో తప్పకుండా పాటించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఎవరు ఎదిగినా ఇలా వస్తే చాలు అందరి కళ్ళు అంతా కూడా ఇలా టర్న్ అయిపోయి మన మీదే ఉంటుంది నెగిటివ్ అంతా కూడా. సో కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి టిప్ చెప్పారు, మంచి పరిహారాన్ని అయితే మనకి గురువుగారు తెలియజేశారు. Thank you గురుగారు.
సంశయం.